యేసు చేసిన అద్భుతములు. యేసు నీళ్లను ద్రాక్షారసంగా మార్చుట మొట్టమొదటి అద్భుతమై ఉన్నది. ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేకుండినది. ఆయన జనసమూహములకు కొన్ని రొట్టెలు మరియు చేపలతో ఆహారం పెట్టాడు. ప్రచండమైన తుఫాను చెలరేగుచుండిన సముద్రమును ఆయన నిమ్మళింపజేశాడు. ఆయన నీళ్ల మీద నడిచాడు. గ్రుడ్డివారికి ఆయన చూపునిచ్చాడు. క్రుంటివారు నడుచునట్లు చేశాడు. చెవిటివారు వినగలిగారు. మూగవారు మాట్లాడారు. ఆయన దెయ్యములను వెళ్ళగొట్టాడు. రోగులను స్వస్థపరిచాడు. కుష్ఠరోగులను, రక్తస్రావంతో బాధపడుచున్న ఒక స్త్రీని, పక్షవాతంతో బాధపడుచున్న వారిని బాగు చేశాడు. చనిపోయిన వారిని సైతము లేపాడు. కనీసం 3 సార్లు మరణించిన వారిని యేసు పిలిచి మరలా బ్రతికించాడు. యాయిరు కుమార్తెను పునర్జీవింపజేశాడు. ఒక నాయీను విధవరాలి కుమారుణ్ణి నూతన జీవం ఇచ్చాడు. 4 దినములు సమాధిలో నుండిన వారిని లాజర్ను లేపాడు. ఈ అద్భుతములను చేయుట ద్వారా ఆయన దయ, సానుభూతి మరియు జాలి గలవాడని తనను తాను చూపించుకున్నాడు. ముఖ్యంగా ఆయన దేవుని కుమారుడని తనను తాను రుజువు చేసుకున్నాడు. ఆయన చేసిన అద్భుతములు వాటిని వీక్షించుచున్నటువంటి వాటిలోనూ, వాటిని గూర్చి చదువు వారిలోనూ విశ్వాసమును పుట్టించుటకు ఉపదేశింపబడినవై ఉండెను.